Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుడి దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నీకు నువ్వు చేసే పనిలో మంచి లాభం రాలేదని, నీకు ఏది తలపెట్టినా అది బాగా కలిసి రావటం లేదని నువ్వు బాధపడుతూ నా ముందు మొరపెట్టుకుంటూ ఉన్నావు కదా తల్లి. అందుకోసమే ఈరోజు నువ్వు ఏం చేయాలి, నీ యొక్క పనికి ఫలితం ఎలా లభించాలి, ఏం చేస్తే లభిస్తుందో ఈ sai మాటల్లో విను. అశ్రద్ధ చేయకు తల్లి. అశ్రద్ధ చేశావు అంటే జార విడుచుకున్నట్టే. నువ్వు చేసే తప్పేంటో తెలుసా? గోరంత పనిచేసి కొండంత ఫలితం ఆశిస్తున్నావు. అలా చిన్న పనికి పెద్ద ఫలితం ఆశిస్తే లేనిపోని దుఃఖాలే చుట్టుముడతాయి. ఆశ ఉండవచ్చు, అత్యాశ ఉండకూడదు. ఆశ ఉండొచ్చు, పేరాశ అస్సలు ఉండకూడదు. దేనికైనా సరే నీ శ్రమ ఎంత ముఖ్యమో ఆ శక్తి దానికి మించి నీకు ఫలితం వస్తుంది. కానీ నీకు మించిన శక్తి ఈ విశ్వంలో మరొకటి లేదని గుర్తుంచుకో బిడ్డ. నువ్వు నీ శక్తిని దారబోసావంటే భగవంతుడు ఫలితాన్ని కూడా దారబోస్తాడు. కానీ నీకు నీ యొక్క కోరిక తీరలేదు, నువ్వు ఆశించిన పని సరిగ్గా అవ్వలేదు అని నీ మనసు కలత చెందినప్పుడు, నువ్వు బాధపడుతున్నప్పుడు, భరించలేనిదిగా మారినప్పుడు నా ముందు కూర్చో, నా సచ్చరిత్రను చదువు, నా నామస్మరణ చెయ్యి. తప్పకుండా నీ పరిస్థితులన్నీ చక్కబడతాయి. నీ మనసు తేలికపడుతుంది, నీ మనసులో భారం తగ్గుతుంది. ఏ పని చేసే ముందైనా సరే నీ యొక్క పని సరిగ్గా అవ్వాలి అని నాకు చెప్పుకొనే చేస్తావు కదా, అది నీకు శుభ ఫలితాన్నే ఇస్తుంది. ఏ పని చేసే ముందు నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే నువ్వు చేసేది మంచా చెడా అనే సమాధానం తప్పక నీకే తెలుస్తుంది. కాబట్టి నిన్ను నువ్వు ప్రశ్నించుకో, అది సరైనదిగా ఉంటేనే ముందడుగు వేయి, విజయం తప్పకుండా వస్తుంది. కానీ మరొక విషయం నువ్వు తెలుసుకోవాలి. విజయం గొప్పది కాదు, సాధించిన వాడు గొప్ప. బాధపడటం గొప్ప కాదు, బాధను తట్టుకునేవాడు గొప్ప. బాంధవ్యాలు గొప్ప కాదు, వాటిని నిలబెట్టుకునేవాడు గొప్ప. కాబట్టి నువ్వు విజయం సాధించినా ఆ విజయం నీకు వరించేలా నువ్వు కష్టపడాలి. అది దక్కలేదని బాధపడవద్దు. ఆ బాధని తట్టుకునే శక్తి ఇవ్వు బాబా అని నన్ను ప్రార్థించాలి. నీకున్న బంధువులు బంధాలు అన్నీ పోగొట్టుకోవద్దు. ఆ బంధాలు బంధువులు అన్నీ నిలబెట్టుకో. నీ మాట తీరు వల్ల, ఏ యొక్క మాట వలనైనా పనుల వలనైనా నీ బంధాలు నువ్వు దూరం చేసుకోవద్దు. ఎదుటివారు నిన్ను తలచినా తలవకపోయినా నీవు మాత్రం తలుచుకుంటూనే ఉండు. ఎందుకంటే ఆ బంధం చాలా విలువైనది, అందమైనది కాబట్టి అందులో పోటీ ఉండకూడదు. వాళ్ళు ఎందుకు తలుచుకోలేదు, నేను మాత్రమే ఎందుకు తలుచుకోవాలి అనే పోటీ ఉండవద్దు. నువ్వే నీ ప్రేమ కోసం, నీ అభిమానం కోసం, నీ బంధం కోసం ఒక అడుగు ముందు వెయ్యి. ఆప్యాయతలను వదులుకోవద్దు తల్లి. నీకు అని ఒక మనిషి ఉండటం చాలా అదృష్టం. ఆ మనిషిని ఎప్పుడు కూడా పోగొట్టుకోవద్దు. ఒకరోజు నన్ను ఒక భక్తురాలు ఇలా అడిగింది, బాబా, నేను సంతోషంగా ఉన్నప్పుడు నా నీడలా నువ్వు కనిపిస్తున్నావు, మరి నేను బాధలో ఉంటే నువ్వు కనిపించడం లేదు ఎందుకు అని. అప్పుడు నేను సమాధానం ఏమిచ్చానో తెలుసా? నీవు బాధలో ఉంటే నేను నీలో ఉండి ఆ బాధను భరిస్తున్నాను, కాబట్టి ఆ బాధలో నేను నీకు కనిపించను బిడ్డా, కాబట్టి నీ బాధ మొత్తం తగ్గేలా నేనే తీసుకుంటాను, దిగులు పడవద్దు అని చెప్పాను. అలాగే ఈ sai బిడ్డవైన నిన్ను కూడా అదే చెబుతున్నాను. నీ యొక్క భారాన్ని, బాధని, కష్టాన్ని అంతా నేను మోస్తాను. నువ్వు మొత్తం బాధ్యత నాకు అప్పగించి నువ్వు ఊరుకొని ప్రశాంతంగా ఉండు. తప్పకుండా నీ భారం తగ్గుతుంది. మనసు రణంగా మార్చుకోవద్దు. ఇక్కడ నీ మనసును నువ్వే గాయపరుచుకుంటే నిన్ను నువ్వు ఎలా కాపాడుకుంటావో చెప్పు. ఇది నీ జీవితం. ముందు నీ జీవితాన్ని సంతోషంగా ఉండేలా నువ్వే తీర్చిదిద్దుకోవాలి. అంతేకాని నీ మనసును గాయపరుచుకొని నీ సంతోషాన్ని నువ్వే పోగొట్టుకుంటే ఎలాంటి ప్రయోజనము ఉండదు. నువ్వు కష్టాలకు భయపడి, నీ యొక్క బాధలకు భయపడి ఈ జీవితం నాకొద్దు, అన్ని కష్టాలు నన్నే చుట్టుముట్టున్నాయి, కాబట్టి నేను ఎప్పుడు కూడా సంతోషంగా ఉండడే రాత నాకు భగవంతుడు రాయలేదు అని నువ్వు నన్ను నిలదీసి నీ యొక్క నిట్టూర్పుతని నాతో పంచుకుంటూ ఉన్నావు. నీ యొక్క బాధని చావు రూపంలో ముగించేయాలని అనుకుంటావు. కానీ అలా ఎప్పుడూ ఆలోచించవద్దు. భగవంతుడు నీకు ఈ జన్మ ఇచ్చింది చావటానికా చెప్పు? అది నీ చావు బతుకుల విషయం భగవంతుడు చూసుకుంటాడు. నువ్వు జీవించే దాని గురించి మాత్రమే ఆలోచించు. నువ్వు ఎలా జీవించాలి, నువ్వు ఎలా అయితే బతకాలి అనుకుంటున్నావో అలా బతికేలా నువ్వు జీవించాలి. దానికి నీ వంతు కృషి నువ్వు చేయాలి. నువ్వు ఏం చేసినా నీ జీవితానికి ఆపద రాకుండా, కష్టం రాకుండా నీ జీవితాన్ని నువ్వే కాపాడుకోవాలి. భగవంతుడిచ్చిన జీవితాన్ని సంతోషంగా గడపాలి అంటే కొన్ని మంచి పనులు చేస్తూ ఇతరులను నొప్పించకుండా నీ మనసును తృప్తిపరిచేలా న్యాయమైన పని చేస్తే అదే సంతోషం. ఆ సంతోషంతోనే జీవితాంతం బతికేయచ్చు. అలాగే ఒకరు బాగున్నారు, నన్ను బాగా ఉంచలేదు అని నువ్వు భగవంతుని ఎప్పుడూ నిందించవద్దు. ఒకరి అదృష్టాన్ని ఎక్కువ చేసి చూశావు అంటే నీ యొక్క అదృష్టం లేదు అని కదా అర్థం. ఇంకొకరి దురదృష్టాన్ని తక్కువ చేసి కూడా చూడకూడదు. అప్పుడు నువ్వు అదృష్టవంతుడు అని విర్రవీగావనుకో, అది ఎప్పుడు మారిపోతుందో తెలియదు. కాబట్టి అదృష్టం వచ్చినప్పుడు సంతోషపడు. దురదృష్టం చుట్టుముట్టి బాధ కలిగినప్పుడు దాన్ని ఎలా దాటాలో ఆలోచించు. ఎవరి తలరాత ఎలా మారుతుందో ఎవరూ చెప్పలేరు, అంతా భగవంతుడికి తెలుసు.
భగవంతుని మీద నమ్మకం ఉంటే చాలు, ఏది ఎవరు కోరుకుంటే అది తప్పకుండా జరుగుతుంది. అదే జరగకపోయినా అది అంతకు మించిన మేలు జరుగుతుందనే తెలుసుకోవాలి. ఇక నీ యొక్క దురదృష్టాన్ని తెలుసుకుని ఎదుటివారితో ఎప్పుడూ పోల్చుకోవద్దు. ఎక్కువగా సంపాదించాలి అని కష్టపడి ఆరాటపడుతూ నీ జీవితంలో ఉన్న సంతోషాన్ని మొత్తం పోగొట్టుకుంటున్నావు. ఒకటి గుర్తుంచుకో బిడ్డ, మనిషి తలకిందులుగా తపస్సు చేసినా సరే తాను కూడగట్టుకున్న ఒక్క రూపాయి కూడా తీసుకుపోలేడు. కానీ నువ్వు పరులకు చేసే సాయం మట్టం అది పుణ్యం రూపంలో నీ వెనకాల తప్పకుండా వస్తుంది. అదే మనిషికి నిజమైన సంపద. ఆ సంపదే భవిష్యత్తు జీవితానికి రాబోయే మంచి పునాది కూడా అవుతుంది. అది నీ మరో జన్మకు కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి నువ్వు సంపాదించిన దాంట్లో ఒక 5 పైసలైనా సహాయం చేస్తూ ఉండు. ఎవరికైనా సరే మాట సాయమైనా చేతలతో సాయం చేసినా కానీ అది నీకు, నీ తరతరాల, నీ యొక్క వంశాలకు, వారసులకు అందరికీ పుణ్యాన్నే చేకూరుస్తుంది. కాబట్టి ఈ ఒక్క విషయం నేర్చుకో. గత జన్మలో నీకు నీ కర్మలకు సంబంధం ఉన్నవాళ్లే, చేయాల్సింది మిగిలి ఉన్నవాళ్లే నీకు నీ జన్మలో పరిచయం అవుతారు. అందుకే ఎన్నో కోట్ల మంది ఉన్నా ఈ భూమి మీద కేవలం కొద్ది మంది మాత్రంతోనే నీవు జీవిస్తున్నావు. పని అయిపోగానే అందరూ వెళ్ళిపోవాల్సిన వాళ్ళే. ప్రతి పరిచయం వెనక నీ మనసుకి, మేధస్సుకి కూడా అంతు చిక్కని అంతరార్థం తాగుంది. ఆ అంతరార్థాన్ని నువ్వు నీ యొక్క మానవ జీవితంలో గుర్తించలేవు. నువ్వు చేయవలసిందంతా ఒక్కటే, నువ్వు ఎప్పుడు కూడా అందరితో మంచిగా ఉండటం, నీకు న్యాయం అనిపించింది మాత్రమే చేయటం, అంతేకాకుండా నీ వల్ల అయినంత ఇతరులకి సాయం చేయటం. నువ్వు తెలుసో తెలియకో ఎవరిని కూడా నొప్పించకూడదు. తెలియక అనేది తెలియకుండా జరిగిపోతుంది. కానీ తెలిసి మాత్రం ఎప్పుడూ ఇతరులను మాటలతో కానీ చేతలతో కానీ నొప్పించవద్దు బిడ్డ. చాలామంది దేవుడంటే ఎప్పుడో వృద్ధాప్యంలో చూసుకోవచ్చులే అనే ఒక సోమరిపోతుతనంలో ఉంటారు. కానీ అది ఎప్పుడూ ఉండకూడదు. ఎందుకంటే ప్రతి క్షణం మృత్యువు దాకా మానవునకు భగవంతుడు అవసరం. అందుకే కాలం ఎంతో విలువైనది. కోట్లు ఖర్చు పెట్టినా పోయిన కాలం తిరిగి రాదు. కాబట్టి నీవు నీ ప్రతి క్షణము సద్వినియోగం చేసుకో. భగవంతుడిని ఆశ్రయించు, స్మరించు, అలాగే సేవించు. మంచినే తలువు, మంచినే చెయ్యి, నీకు భగవంతుడు మంచినే చేస్తాడు. ఇది ఎప్పుడూ నేను చెప్పే విషయమైనా నీ మనసులో నాటుకుపోయేలా ఈరోజు చెబుతున్నాను. మనసులో గుండా ఆలకించి సద్వినియోగపరచుకో బిడ్డ, నీకు అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.